హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma. Welcome back to Uma Talks Vizag. ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఎప్పట్లానే అదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, అలానే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా కింద అయితే కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే మీకు ఆల్రెడీ ముందు వీడియోస్లో చెప్పున్నాను కదండి, అమ్మ అయితే వచ్చారని చెప్పేసి అమ్మని తీసుకొచ్చాను. ఒక వన్ వీక్ అట్లా ఉన్నారు అంతే అండి. వన్ వీక్ తర్వాత ఇంకా కొంచెం నేను పర్వాలేదు కదా, కొంచెం నడవగలుగుతున్నాను, నా పని నేను చేసుకుంటాను, ఇంటికి వెళ్ళిపోతాను అంటే ఇంకా నేను కూడా బలవంతం చేయలేదులేండి. ఎందుకు అంటే ఇక్కడ అమ్మకు ఉండడానికి ఇబ్బంది. ఇబ్బంది అంటే ఏదో నాకు తెలిసినంతలో మాకున్నంతలో చూసుకున్నాము. ఇబ్బంది అంటే ఇక్కడ ఏంటంటే అపార్ట్మెంట్లో, ఇక్కడ సిటీస్లో తెలియంది ఏముంది చెప్పండి, ఎవరు మాట్లాడడానికి ఎవరు ఉండరు, అలానే ఎక్కువగా ఎవరు కనిపించరు కూడా. మనకి పల్లెటూర్లు అనుకోండి ఓపెన్ ప్లేస్ అది ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి ఖాళీగా అనిపిస్తుంది అనమాట. అలానే మాట్లాడడానికి ఎవరొకరు ఉంటారు, అలా వెళుతూ ఉన్న వాళ్ళు వస్తూ ఉన్న వాళ్ళు అందరూ అలా కనిపిస్తూ ఉంటారు కదండి. ఎలా అయినా కానీ సిటీ లైఫ్కి అలానే మన పల్లెటూరు లైఫ్కి అనేది చాలా తేడా వస్తుందన్నమాట. సో అందుకని చెప్పేసి అమ్మ అయితే అస్సలు ఉండలేకపోయేవారండి. ఒక వన్ వీక్ కూడా చాలా బలవంతం మీద ఉన్నారనమాట. అప్పటికి నేను అమ్మకి బోరు కొట్టకూడదని చెప్పేసి నెట్లో ఓల్డ్ మూవీస్ అన్నీ కూడా పెట్టేదాన్నండి. ఎంత చూసినా కానీ ఎంత చూస్తాను చెప్పండి, సినిమా టీవీ అయినా కానీ ఒక గంట రెండు గంటలు తప్పించి కానీ ఎక్కువ చూడలేం కదా. ఇంక సరే అని చెప్పి మేమైతే ఇంకా కరెక్ట్గా వన్ వీక్ ఉందంతే ఇంకా డ్రాప్ చేద్దామనేసి ముందు రోజు అనుకున్నామండి. అలానే మా హస్బెండ్ కూడా ముందు రోజే వచ్చారనమాట. ముందు రోజు ఆఫ్టర్నూన్ అట్లా వచ్చారు వందే భారత్కి. సో ఇంకా నేనేంటి అంటే నేను ట్రైన్కి వెళ్ళి డ్రాప్ చేసేసి మళ్ళీ వెంటనే వచ్చేద్దాం అనుకున్నానండి. కానీ మా హస్బెండ్ అయితే అసలు ఒప్పుకోలేదన్నమాట. మళ్ళీ ట్రైన్కి వెళ్ళినా మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే ఆటో ఎక్కి వెళ్ళాలి, మళ్ళీ కుదుపులకి వాటికి మళ్ళీ బాడీ పెయిన్స్ వస్తాయి, మళ్ళీ పెయిన్స్ అవి ఎక్కువైపోతాయి అని చెప్పేసి నేనే డ్రాప్ చేసి వచ్చేస్తాను కార్లో అనేసి అని అన్నారనమాట. సరే అని ఇంకా ఓకే అన్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే మార్నింగ్ ఆ రోజైతే సండే అండి. ఇంకా మార్నింగే లేచి ఇంకా అమ్మ పట్టుకెళ్తారని చెప్పేసి వంటదంతా కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత వంట చేసుకోవాలంటే అమ్మకి ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి ఉదయం ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా లేచానండి. లేచి ఇంకా అమ్మ వాళ్ళకి మాకు కూడా కలిపి వండేస్తున్నాను అనమాట. గుత్తొంకాయ పులుసు పెట్టాను, అలానే కాకరకాయ ఫ్రై చేశాను అనమాట. రైస్ పెట్టేశాను, టిఫిన్కి వచ్చి ఉప్మా అది ప్రిపేర్ చేసేసానండి. చేసిన తర్వాత నాకు ఎందుకో ఎక్కడో హెల్త్గా అనిపిస్తుంది, డాడీకి ఏమన్నా స్పెషల్గా ఒక స్వీట్ అన్నా ఏదన్నా చేద్దాం అనుకున్నాను. నాకు యాక్చువల్గా ఏంటి అంటే పాకం గారెలు వేద్దాం అనుకున్నా అండి, కానీ మాది గ్రైండర్ వర్క్ అవ్వట్లేదు. సో అదే వేయడానికి అయితే అసలు కాలేదు. సరే ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తే అప్పటికప్పుడే ఒక జస్ట్ ఒక అరగంట ముందే అండి, సరే ఏదో ఒక స్వీట్ ఉంటుంది కదా అని చెప్పి డాడీకి అయితే ఇక ఇక్కడ చక్కెర పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తింటారా తినరా అనుకున్నాను, కానీ ఆ రోజైతే బాగా నచ్చిందంటండి. అమ్మ చెప్పారనమాట, డాడీ తిన్నారని చెప్తే అదో హ్యాపీ అనమాట. ఇంకా అక్కడ వంట అదంతా కూడా ప్రిపేర్ చేసేసానండి. కరెక్ట్గా నాకు ఎయిట్ ఎయిట్ థర్టీకి అట్లా అంతా కూడా రెడీ అయిపోయింది అనమాట లంచ్ అదంతా కూడా. సో అందుకని చెప్పేసి ఇంకా అమ్మకి తీసుకెళ్ళడం కోసమని నేనైతే ఇక్కడ ప్యాక్ చేసేస్తున్నాను. రైస్ ఒక ప్యాక్లో పెట్ట ఒక క్యాన్లో పెట్టేశాను. అలానే కర్రీ, క్యారెట్ సారీ మనకి ఏంటది కాకరకాయ ఫ్రై, అలానే స్వీట్ అట్లా కొద్ది కొద్దిగా వేసేసి అయితే ప్యాక్ చేసేసానండి. వంట అయిన తర్వాత ఇంకా తెలిసిందే కదా గిన్నెలు మామూలుగా ఉండవు. ఇంకా ఉదయం నుంచి కూడా తోమలేదు, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా అమ్మకి పెట్టిన తర్వాత కొంచెం అయితే ఉంచాను, చిన్నోడు వచ్చిన తర్వాత తింటాడు కదా అని చెప్పేసి కొద్దిగా ఉంచాను. ఇవి కూడా వేరే బౌల్లో వేసేసి ఇంకా మొత్తం గిన్నెలన్నీ తోమాలి. ఇంక ఇక్కడ ఏంటంటే ఆ రోజు సండే కదండి, అందుకని చెప్పేసి యాక్చువల్గా ఏంటంటే నేను కూడా వెళ్ళాలి వెళ్దాము అనుకున్నాను. సరే కార్లోనే కదా సరదాగా వెళ్ళి డ్రాప్ చేసేసి మళ్ళీ వెంటనే వచ్చేద్దాం అనుకున్నాం, కానండి నాకైతే కుదరలేదు. తెలిసిందే కదా లేడీస్కి ప్రాబ్లమ్స్. సో అందువల్ల అయితే నేను వెళ్ళలేకపోయాను. సరే వచ్చేటప్పుడు మళ్ళీ మా హస్బెండ్ ఒక్కరు బోరుగా వస్తారని చెప్పేసి మా చిన్నోడు కూడా తోడెళ్ళాడు అనమాట. అందుకని వాడు మార్నింగే లేచిపోయి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీగా కూర్చుని ఉన్నాడు. ఇంక ఇక్కడైతే అమ్మ వాళ్ళ డాడీ అలానే మా చిన్నోడు ముగ్గురు అయితే స్టార్ట్ అయ్యారండి. అప్పుడు అయితే బాగా వర్షాలు పడేటివి, కానీ ఆ రోజే కొంచెం కొంచెం బాగానే అనిపించింది అనమాట. మనకి ఎండ వస్తూ అలా ఉంటే తెలుస్తుంది కదా, సో ఆ విధంగా ఉందని చెప్పేసి నేనైతే ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా వాళ్ళు వెళ్ళిన తర్వాత వాషింగ్ మిషన్ ఆన్ చేసేస్తాను ఫస్ట్. ఒక half an hour forty five minutes పడుతుంది రౌండ్ అంతా అయ్యేసరికి. వాషింగ్ మిషన్ ఆన్ చేసేసిన తర్వాత మళ్ళీ చేత్తో ఉతికే బట్టలు ఉంటాయి కదండి, పిల్లలు ఈ స్కూల్ డ్రెస్సులని లేదంటే వైట్ షర్ట్స్ అని, అలానే మా హస్బెండ్ క్యాంప్ నుంచి వచ్చారు కాబట్టి కొన్ని కొన్ని హ్యాండ్ వాష్ చేసేటివి ఉంటాయి అన్నమాట, వైట్ షర్ట్లు అలాంటివి. సో అవన్నీ కూడా నేను సపరేట్గా హాట్ వాటర్ పెట్టి అందులో నానబెట్టేసి హ్యాండ్ వాష్ అయితే చేస్తాను అనమాట. ఇక్కడైతే
ఇంకా ఇక్కడైతే గనక బట్టలు అవన్నీ కూడా వేసేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసానండి. తర్వాత ఇంకా హ్యాండ్ వాష్ చేయవలసిన బట్టలు ఉన్నాయి కదా, వాటి కోసం అని చెప్పేసి నేనైతే పక్కనే హాట్ వాటర్ పెట్టాను. సో ఇవన్నీ కూడా హ్యాండ్ వాష్ చేయవలసిన బట్టలండి. మనకి పిల్లల స్కూల్ డ్రెస్సులు అనేవి ఎంత మిషన్లో వేసి ఎంత సోపు ఎంత వేసినా కానీ మురికి అనేది వదలదు. అలానే కాలర్ దగ్గర కొంచెం మురుకులా ఉండిపోతుంది కదా, సో అదంతా అస్సలు వదలదండి. కొద్దిగా ఇలా హాట్ వాటర్లో పెట్టి చక్కగా ఒక అరగంట నానిన తర్వాత ఆ వేడి ఉండగానే బ్రష్ పెట్టేసి సోప్ పెట్టి అదే సోప్ పెట్టి బ్రష్ పెట్టేసి వాష్ చేసామంటే చాలా నీట్గా వస్తాయండి. కానీ వేడి చల్లారకుండానే మనం వాషింగ్ అయినా చేసేస్తేనే ఆ మురికంతా వదిలిపోతుంది. వేడి చల్లారి వేడి చల్లారిన తర్వాత ఉతికేమనుకోండి, ఆ వదిలిన మురికంతా కూడా మళ్ళీ బట్టలకే పట్టుకుంటుందనమాట. సో, అందుకని చెప్పేసి వేడి లైట్‌గా ఉండిన తర్వాత అయితే వాష్ చేసేసుకుంటే బట్టలు చాలా తెల్లగా వస్తాయి. చాలా బావుంటాయండి. నేనైతే పిల్లలకి రోజు అలానే చేస్తాను. అలానే కొద్దిగా నేను ఆహ్, మనకి గెంజి ఉంటుంది కదా! గెంజి ఎలాగో వారుస్తాను కాబట్టి గెంజి అట్లనే బ్లూ కలర్ వేసయితే నేను రోజు వాష్ చేస్తాననమాట. చక్కగా గెంజి పెట్టిన దాన్ని చక్కగా ఇస్త్రీ చేస్తే చాలా బావుంటుందండి. పిల్లలకైతే నీట్‌గా అనిపిస్తుందనమాట. స్కూల్‌కి వెళ్తారు కదా! కొంచెం నీట్‌గానే ఉండాలి. కొంచెం కాదు బాగా నీట్‌గా ఉండాలండి. ఇంకా ఇక్కడైతే నేను బట్టలు అలానే హ్యాండ్ వాష్ బట్టలు, హ్మ్, కింద స్టవ్వు, చిమ్లీ అవన్నీ కూడా క్లీన్ చేసేసిన తర్వాత నేను స్నానం చేయడం కోసం అనేసి కింద హాట్ వాటర్ అయితే పెట్టుకొని బట్టలైతే కూడా పైనైతే వేసేసానండి. చూస్తున్నారు కదా! క్లైమేట్ కొంచెం పర్వాలేదనమాట. సో, ఇంక ఇక్కడైతే ఆఫ్టర్‌నూన్ అనమాట. ఆఫ్టర్‌నూన్ లెవెన్ థర్టీ, ట్వెల్వ్‌కి అట్లాగా మా పెద్ద బాబు వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడనమాట ఇంటికి. వాళ్ళకి ఏదో స్కూల్‌లో ప్రాజెక్ట్ ఇచ్చారంటండి. సోపు ఏదో ప్రిపేర్ చేయాలని చెప్పేసి. వాళ్ళు ఏదో యూట్యూబ్ చూసి, అవి చూసి, ఇవి చూసి ఏవో ట్రై చేశారు. ఇందులో మనకి వేపాకులు, vitamin C capsules, aloe vera ఇంకా ఏవేవో చాలా చాలా వేశారండి. అవన్నీ కూడా మనకి డబుల్ బాయిలింగ్ చేసి అవన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి అది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టారనమాట. అది బానే అయ్యింది నెక్స్ట్ డేకి. కానీ బయటుంటే మెల్ట్ అయిపోతుంది. సో, నెక్స్ట్ టైమ్ మంచిగా చేయండి అని చెప్పి నేను కూడా కొద్దిగా హెల్ప్ చేశాను వాళ్ళకి. డబుల్ బాయిలింగ్ చేసుకోవడం అదంతా రాదు కదా అని చెప్పేసి. సో, ఇక్కడైతే నేను ఆఫ్టర్‌నూన్‌కి మా పెద్దోడు నూడిల్స్ చేయమన్నాడండి. సరే మేమిద్దరమే కదా అని చెప్పేసి నూడిల్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ మధ్యాహ్నం మార్నింగ్ చేసిన వ- వంట అదంతా కూడా సెపరేట్‌గా ఉంచేసానులేండి. మా హస్బెండ్ వాళ్ళు కూడా జస్ట్ అమ్మని డ్రాప్ చేసేసి వెంటనే వచ్చేస్తాననేసి అన్నారు. అందుకని చెప్పి ఇంకా మొత్తం అందరికీ కలిపి వండేసాననమాట. సరే నైట్ కన్నా తిందాంలే ఆ కర్రీ, ఆ రైస్ అదంతా కూడా మేమిద్దరమే కదా అని చెప్పేసి ఇంకా మేమైతే నూడిల్స్ చేసుకుని ఆ రోజు తినేసాము. ఇంకా అక్కడ ప్రాజెక్ట్ అంతా అయిపోయింది. వాళ్ళ ఫ్రెండ్‌ని డ్రాప్ చేయడానికైతే ఇద్దరు వెళ్తూ వాడైతే వెళ్తున్నాడండి. పెద్ద బాబు అయితే వెళ్తూ ఉన్నాడనమాట. వా సోప్ రెడీ చేసుకోవడం కోసం అని చెప్పేసి అక్కడి నుంచి ఎంత వేపాకు తెచ్చారో చూసారు కదా ఇందాక. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ అలానే మా చిన్న బాబు అయితే వచ్చేసారండి. వచ్చేసారు. నెక్స్ట్ అక్కడి నుంచి అయితే ఈ చెరుకులు ఇంకా కొన్ని కొన్ని అన్నీ తీసుకొచ్చారనమాట. చెరుకు అదంతా కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉంటుందండి. సరే పిల్లలు నేను తింటానని చెప్పేసి డాడీ రెడీగానే ఇవన్నీ కొట్టేసి ఉంచారంట. నాకేంటంటే ఇష్టమే కానీ తినడానికి బద్ధకం వస్తది. ఎందుకంటే దాన్ని తీసుకొని పిండి <laughs> అదంతా చేసేసరికి నాకేదో పెద్ద ప్రాసెస్‌లా అనిపిస్తుంది చెరుకు తినాలి అంటే. అందుకే నాకు తినబుద్ధి కాదండి. అది ఏంటంటే ప్రశాంతంగా కూర్చుని ఏ పని లేకుండా చక్కగా కూర్చుని తినాలనిపిస్తది కానీ అది అవ్వదు. సరే నేను చెప్పాను, ఎందుకు ఇన్ని పంపించావు, ఎవరు తినము అది ఇది అనేసని. సరే వాళ్ళ ప్రేమ ఉంటుంది కదండీ మనవాళ్ళ పైన, కూతురు పైన, <laughs> అల్లుడి పైన. సో, వాళ్ళైతే పంపించారనమాట. ఇంకా ఇంకెప్పుడు అమ్మ ఇంటికి వెళ్ళామంటే పాలు, పెరుగు, కొన్ని కొన్ని స్వీట్స్ అని ఇవన్నీ తీసుకొస్తాం కదా.
అవన్నీ కూడా డాడీ ప్రిపేర్ చేసి ఉంచేశారు ముందుగానే. ఇంక ఇక్కడైతే సున్నుండల పిండి అమ్మ ఇచ్చారండి. అమ్మకి బాగుంటే అమ్మే రెడీ చేసేసి సున్నుండలు పంపించేది. ఇప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కిందది కూర్చోవడం, అందుకని చెప్పి సున్నుండల పిండి అలానే గీ కూడా పంపించారండి. నువ్వే చేసుకో నేను చేయలేనంటే సరే పంపించేలే, ఎప్పుడన్నా ఖాళీ ఉంటే చేస్తానని చెప్పి చెప్పి ఇంకా తీసుకొచ్చారనమాట. చూస్తున్నారండి ఇక్కడ వాము కూడా వేసేసారు, మనకి దొరకనట్టు వాము. అలానే అక్కడ మిక్చర్ ఉంటుందండి, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా పల్లెటూరులో మనకి స్వీట్స్ అట్లాంటివన్నీ కూడా వాళ్ళే ఇక్కడ మిక్చర్ కూడా రెడీ చేస్తారండి. ఆ మిక్చర్ ఏంటంటే మా పెద్దబాబుకి ఇష్టం అనమాట చెప్పేసి ఇంకా డాడీ అయితే ముందే అన్నీ తీసుకొచ్చి ఉంచారండి, వీళ్ళు వస్తే వెంటనే ఇవ్వడానికి బాగుంటుందని చెప్పి ఇంకా అవన్నీ కూడా పట్టుకొని వచ్చారు. ఇంకా నాకు ఈరోజు ఆ రోజే ఈవినింగ్ అయితే నాది నేను ఫేస్ వాష్ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. అప్పటికే అయిపోయి ఒక త్రీ ఫోర్ డేస్ అవుతుందండి. ఇంకా నాకు కొంచెం ఫేస్కి ఏదైనా వేరే సోపు అట్లాంటిది ఏదైనా పడింది అంటే నాకు ఫేస్కు కొంచెం దురదొచ్చినట్టుగా కొంచెం రెడ్డిష్గా అట్లా అయిపోతుందనమాట. అందుకే భయమేసి ఒక టూ టూ డేస్ ఆ త్రీ డేస్ అయితే నేను ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు భయమేసి ఇంక చెప్పి. ఇంకా వచ్చిన వెంటనే నేను ఇక్కడ అందుకే ఫేస్ వాష్ చేసేస్తున్నాను. అది చేసుకుని అప్పుడే ఒక త్రీ డేస్ అట్లా అయిపోతుందండి. మనకి జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా ఫేస్ వాష్ చేసుకోకపోతే, అందుకని చెప్పి ఫేస్ వాష్ రా వచ్చిన వెంటనే నేనైతే చక్కగా ఫేస్ వాష్ చేసేసుకుంటే అదొక రిలాక్సింగ్గా ఉంటుంది.
నేను ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే బయట నుంచి ఇడ్లీ బ్యాటర్ అయితే తెప్పించేసానండి. గ్రైండర్ పని చేయట్లేదు కదా, మళ్ళీ మనకి ఉప్మా అంటే ఇంక మా పిల్లలు ఏడ్చేస్తారు ఇంకా, అందుకని చెప్పి ఇడ్లీ బ్యాటర్ తెప్పించానండి. ఇంకా రైస్ కూడా కుక్ చేసేస్తున్నాను అనమాట. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్, నమస్తే.